హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు బీట్రూట్ ఫ్రై చేస్తున్నాను. అందుకోసం 2 టీ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ చాలా తక్కువ పడుతుందండి బీట్రూట్కి. ఒక 5 వెల్లుల్లి రెమ్మలు తీసుకున్నాను. అవి కొంచెం కచ్చా పచ్చగా దంచుకున్నానండి వెల్లుల్లి రెమ్మలు. ఒక హాఫ్ టీ స్పూను మినప్పప్పు తీసుకుంటున్నాను. మినప్పప్పు తెల్లగడ్డ మంచి సువాసన వస్తుందండి వేగుతుంటే కూడాను తిరగమాతలో వేసినప్పుడు. ఒక గుప్పెడు కరివేపాకు తీసుకున్నాను. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాము. ఎవరికైనా బ్లడ్ తక్కువ ఉంది అంటే మీరు బీట్రూట్ వాడడం మంచిదండి. బీట్రూట్ ఫ్రై ఈ విధంగా నేను చేసినట్టు చేశారంటే ఖచ్చితంగా నచ్చని వాళ్ళు కూడా లొట్టలేసుకుంటా తింటారు. చాలా బాగుంటుందండి. కొంచెం డీప్ ఫ్రై చేశారంటే ఆయిల్ తక్కువ వేసి. వేగిందండి. ఇప్పుడు ఈ మాత్రం వేగితే చాలు. వేగేటప్పుడే మనకు మంచి సువాసన వస్తుంది. బీట్రూట్ ముక్కలు ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఇందులో మెయిన్ నేను చెప్పాలనుకున్నది కారపొడి లాంటిది యాడ్ చేయకుండా పచ్చిమిర్చిని యాడ్ చేయాలి. ఈ తాలింపు పచ్చిమిర్చి వల్లే టేస్ట్ వస్తుందండి. ఇందులో ఇంకేమీ నేను యాడ్ చేయను. చూడండి, చాలా టేస్ట్ వస్తుంది. మీరు తురుముకున్నా పర్వాలేదు. ఇలా వద్దు ఇలా తినలేము అనుకుంటే సన్నగా తురుముకున్నా కానీ పచ్చిమిర్చి యాడ్ చేయండి. పచ్చిమిర్చితోనే తాలింపు మంచి టేస్ట్ వస్తుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. బాగా డీప్ ఫ్రై అవ్వాలండి. ఒక 10 నిమిషాల దాకా హైలోనే పెడతాను, ఎందుకంటే కొంచెం మగ్గాలి కదా. కొంచెం ఇప్పుడు సాల్ట్ కానీ పసుపు కానీ లాంటిది ఏమీ యాడ్ చేయనండి. కంప్లీట్గా బాగా ఏగిపోవాలి. ఏగిన తర్వాత లాస్ట్న దింపే ఒక 10 నిమిషాల ముందు పసుపు ఉప్పు మాత్రానికే యాడ్ చేస్తాను. చాలా సింపుల్ అండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. బీట్రూట్ నచ్చని వాళ్ళు కూడా తింటారు. 10 నిమిషాలు హైలో పెట్టానండి. ఇప్పుడు సిమ్లో పెట్టి వేగనిచ్చాను. చూడండి మగ్గింది బాగా. చూడండి, ఇంకొంచెం సేపు మగ్గనిద్దాము. ఇంకా బాగా దగ్గరగా రావాలి.
ఇప్పుడు వేగిందండి. హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు యాడ్ చేశాను. లేడీస్ మెయిన్ అండి, ఖచ్చితంగా బీట్రూట్ని యూస్ చేసుకుంటే మంచిది మనకు. ఇంక మీదట పసుపు వేసిన తర్వాత సిమ్లోనే పెట్టాలండి, హైలో పెట్టకూడదు, అడుగంటుతుంది హైలో పెట్టామంటే. ఇప్పుడు ఒక half tea spoon salt add చేస్తున్నాను. ఇవి రెండేనండి, ఇంక నేనేం వేయలేదు. ధనియాల పొడి లాంటిది కానివ్వండి, కారపొడి కానివ్వండి, ఏమీ యాడ్ చేయలేదు. కర్రీ సూపర్గా ఉంటుంది. ఓన్లీ పచ్చిమిర్చి వల్లే ఈ కర్రీకి అంత టేస్ట్ వచ్చింది. ఇప్పుడు మూత పెట్టి ఇంకొక 10 నిమిషాలు సిమ్లోనే ఉంచి వేయించాలి, పచ్చివాసన పోయేంత వరకు. అంటే మనం సాల్ట్ యాడ్ చేసాం కదండి, పసుపును సాల్ట్ యాడ్ చేసాం కదా, కొంచెం బాగా ముక్కలకు పట్టి బాగా మగ్గేదాకా ఒక 10 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఆయిల్ చాలా తక్కువ పట్టింది చూశారు కదా. ఇంకో 10 నిమిషాలు మగ్గనిచ్చామంటే కర్రీ రెడీ అయిపోతుందండి. నచ్చని వాళ్ళంటూ ఉండరు. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఇంకేమీ యాడ్ చేయలేదు నేను, చాలా బాగుంటుంది. చూడండి ఎంత కొంచెమైందో. ఈ విధంగా వేగినందువల్ల చాలా టేస్ట్ ఉంటుంది. పచ్చిమిర్చి మనం వేరు కూడా పక్కన పెట్టేయవచ్చు, ఎందుకంటే దాంట్లో ఉండే కారం అంతా ముక్కలకు పట్టేసి ఉంటుంది. ఎంత పొడి పొడిగా వచ్చిందో చూడండి. పచ్చిమిర్చికి కారపొడికి తేడా అదేనండి. కారపొడి చల్లితే కొంచెం ముద్దగా వస్తుంది, పచ్చిమిర్చి అయితే పొడి పొడిగా వస్తుంది. తాలింపు చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. పిల్లకాయలకి బాక్స్కి పెట్టాలన్నా చాలా బాగుంటుంది. మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you.